అలాగే మా వాడు ఎప్పుడు left hand writer, left hand రైటర్కు అదృష్టం ఉంటుందంట. అందుకు హరిబాబుకి ఈరోజు అదృష్టం వచ్చింది. కాబట్టి మంచి రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఈ మార్కెట్ యార్డుకు మన రాష్ట్రానికి వైసీపీ అని ఒక భూతం పట్టినట్టు ఈ మార్కెట్ యార్డు కూడా ఒక భూతం పట్టింది ముందరనే.
అన్నా, ఇటు తిరుగునా.
ఇది గత సంవత్సరం నుంచి నేను ఫరూక్ సార్ చాలా సార్లు చాలా మీటింగ్లలో చెప్పినాం.
అన్నా, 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 చూడు అన్నా, ఇట్లా.
2700 రూపాయలకు ఒక్కొక్క రూమ్ అద్దెకి తీసుకొని 24 రూములను శిల్ప సహకార పేరుతో, శిల్ప బ్యాంక్ పేరుతో, మహిళా బ్యాంక్ పేరుతో, సమాఖ్య పేరుతో నడుపుతున్నారు.
అన్న, ఇటు తిరుగునా.
2500 రూపాయలు, 750 రూపాయలు. నేను మార్కెట్ కార్యదర్శి గారిని కలిసి ఒకసారి నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను, దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పాను.
ఏయ్,
ఈ ఫోర్జరీ సంతకాలు చేసి కృష్ణారెడ్డి అనే వ్యక్తి పేరుతో ఒక స్టాంపులు తీసుకొని ఫోర్జరీ చేసి దీనిను కబ్జా కింద పెట్టుకొని సంవత్సరాల కొద్దీ వాడుకుంటూ తక్కువ రేటుకు అనుభవిస్తున్నారు. వీటిని తక్షణమే హరిబాబు గారు తెలియజేయంటే నువ్వు ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక 15-20 రోజులు వెంటనే దీన్ని తొలగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అన్న, ఇటు తిరుగునా. అన్న, ఇటు తిరుగునా.
ఎందుకంటే ఇది రైతులకు సంబంధించినది, రైతులకు ఇవ్వండి, లేకుంటే ఫ్రూట్స్ అమ్ముకునేటువంటి మైనార్టీ సోదరులకు ఇవ్వండి రూములు కావాలంటే బాగుంటుంది. ఒక వ్యాపారస్తులకు వాళ్ళకి ఇస్తే ఇది మంచిదే పద్ధతి. ఒక టీ అమ్ముకునే వానికి 25,000, ఒక మంచి పెద్ద పారిశ్రామికవేత్త, పెద్ద రియల్ ఎస్టేట్ బిజినెస్ పెద్ద సహకారకు 2500.
సార్, ఇట్లా తిరగండి సార్.
ఎక్కడి న్యాయం ఇది? ఇదన్నీ ఆలోచించండి, తప్పుడు సంకేతాలు వెళ్తాయి ప్రజలలోకి. కాబట్టి హరిబాబు నీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను, ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలా 1 మంత్ లోపల. ఎందుకంటే ఇది చాలా రోజుల నుంచి ఫరూక్ సార్ ప్రపోజ్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే కొన్ని గైడ్ లైన్స్ రావాలా, కొద్ది ఆగుదామని చెప్తూ వచ్చినాడు నాకు. దీనిపైన చాలా తతంగం జరిగింది. టెక్కె మార్కెట్ యార్డును కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత హరిబాబు పైన ఉంది. ఎందుకంటే దాన్ని కూడా కొన్ని కబ్జాదారులు చాలా మంది ప్లాన్ చేసి రికార్డును క్రియేట్ చేసి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. దాని చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది. కోట్ల రూపాయలు విలువ చేసి చెక్కె మార్కెట్ యార్డును కూడా కొట్టేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని తెలియజేస్తున్నాను. మార్కెట్ యార్డు తరఫున ఏవైనా కూడా ఆయకట్టు రోడ్లు వస్తే ఆ గ్రామాలకు సంబంధించిన రైతులకు ఇచ్చి ఆయకట్టు రోడ్లను డెవలప్ చేయండి. ఎవరికో కార్పొరేట్ సంస్థలకు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అని చెప్తున్నా. ఎవరు వస్తారు హైదరాబాద్ నుంచి, అక్కడెక్కడ మేము చేస్తాము మాకు ఇవ్వండి అని విజయవాడ నుంచి. అటువంటికి ఇవ్వండి. ఏ గ్రామంలో రైతులు ఉంటే ఆ గ్రామ రైతు ఆయకట్టు రైతులకే ఇవ్వండి, డెవలప్ చేసుకుంటారు. వాళ్ళకి సాధక బాధలు తెలుసు, ఎక్కడ కాలువ ఉంది, ఎక్కడ మోరీలు ఉన్నాయని చెప్పి తెలుస్తాయి. కాబట్టి అటువంటి వాళ్ళకే ఇవ్వండి. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి మార్కెట్ యార్డ్ నుంచి ఆయకట్టు రోడ్లు రావడమే లేదు. కాబట్టి దీన్ని కృషి చేసి మన మంత్రివర్యులతో సహకారంతో.